Sobhita Dhulipala ఏం చేసినా సరే అది పెద్ద న్యూస్గా మారిపోతుంది ఈ మధ్య కాలంలో. ఒకప్పుడు sobhita dhulipala గురించి పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు జనాలు. ఏదో హీరోయిన్ తన పాటికి తను సినిమాలు చేసుకుంటూ పోతుంది అంతేకాని ఈ మధ్య కాలంలో మాత్రం చాలా మంది జనాలు ఆమె గురించి మాట్లాడుకోవడం చూస్తున్నాం. పదే పదే ఆమె గురించిన వార్తలను చదవటం అలవాటుగా చేసుకున్నారు. సోషల్ మీడియాలో ప్రజెంట్ శోభిత ధూళిపాలకు సంబంధించిన వార్త బాగా హాట్ టాపిక్ గా ట్రెండ్ అవుతుంది. అందాల ముద్దుగుమ్మ sobhita dhulipala nagarjuna 100వ మూవీలో స్పెషల్ సాంగ్ లో మెరవబోతుందట. గతంలో అందాల ముద్దుగుమ్మ ఐశ్వర్యరాయ్ ఏ విధంగా అయితే అమితాబ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్ తో కజరారే సాంగ్ లో నటించిందో, అదే విధంగా ఇప్పుడు nagarjuna, nagachaitanya, sobhita dhulipala ఓ song లో చిందులు వేయబోతున్నారట. ఇది తెలుసుకున్న జనాలు ఫుల్ షాక్ అయిపోతున్నారు. పెళ్ళైన తర్వాత ఇలాంటి బోల్డ్ డెసిషన్ తీసుకోవటం నిజంగా గ్రేట్ అంటున్నారు. శోభిత అంటే ఓకే, కానీ అంత పెద్ద స్టార్ అయిన అక్కినేని నాగార్జున కూడా అందుకు ఓకే చెప్పటం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా ట్రెండ్ అవుతుంది. చూడాలి మరి దీనిపై అఫీషియల్ ప్రకటన ఎప్పుడు వస్తుందో. ప్రెజెంట్ ఈ న్యూస్ అయితే మాత్రం సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ వైరల్ గా మారింది. నిజంగానే నాగార్జున గ్రేట్ అని చెప్పాలి. పెళ్లి తర్వాత అసలు సినిమాలో నటించడానికి ఒప్పుకోని మామగారులున్న ఈ కాలంలో స్వయంగా ఆయనే తన సినిమాలో నటించడానికి ఛాన్స్ ఇవ్వటం నిజంగానే గ్రేట్ అంటున్నారు జనాలు.